రైతులకి సాగునీరు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. కానీ నెల రోజుల నుంచి ఒక మంత్రి అక్కడికి వెళ్ళకపోవడంతో సాగునీరు విడుదల వాయిదా పడుతూ వస్తుంది. సరే, మంత్రి తన నియోజకవర్గంలో రైతులకి సాగునీరు ఇవ్వడానికి తీరిక లేదు. మంత్రి తన నియోజకవర్గానికి వెళ్ళడం లేదు, సాగునీరు విడుదల చేయడం లేదు. సాగునీరు విడుదల చేయకపోవడంతో రైతులు పంటలు ఎండిపోతున్నాయని ఆందోళన చెంది చివరికి తమ పంటలు కావాల్సినటువంటి నీటిని తామే విడుదల చేసుకోవడానికి సిద్ధపడ్డారు. దాన్ని కూడా బీజేపీ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇది ఎక్కడ జరిగిందంటే శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగింది. ధర్మవరం నుంచి ప్రస్తుతం సత్యకుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన బీజేపీ నాయకుడు, చంద్రబాబు క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఆయన వచ్చే వరకు రైతులకు నీళ్లు వదలడానికి లేదు. ఇది అడ్డంకి బీజేపీ నాయకులది. అయ్యగారు వచ్చే వరకు అమావాస్య ఆగుద్దా? అయ్యగారు వచ్చే వరకు పంటలు ఎండిపోకుండా ఉంటాయా? మంత్రి రాకపోతే రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉండదా? కానీ మంత్రి లేకుండా నీరు ఎలా వదులుతారు అనేటువంటిది బీజేపీ అడ్డంకి పెట్టి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా చేసింది. కానీ రైతులు మాత్రం కుదరదని చెప్పి ప్రోటోకాల్ పాటించకుండానే మీరు నీరు ఎలా విడుదల చేస్తారని చెప్పి అడ్డుకున్నప్పుడు కూడా సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం పరిధిలోని యోగి వేమన డ్యామ్ నుంచి కుడికాలువకు నిన్న నీరు విడుదల చేసుకున్నారు ఆయకట్టుకి. చూరా, అసలు మంత్రులే తమ నియోజకవర్గంలో రైతుల పంటలు ఎండిపోతున్నా సరే కానీ ఉపేక్షిస్తూ దాన్ని పట్టించుకోకుండా నీరు ఉన్నప్పటికి కూడా విడుదల చేయడానికి జాప్యం చేస్తుంటే దేనికి సంకేతం ఇది? మంత్రి తన ఆల్రెడీ నెల రోజుల నుంచి తాత్సారం చేస్తూ, ఒకరోజు కాదు మళ్ళీ ఇది నెల రోజుల నుంచి అదిగో ఇదిగో వస్తారు, ఆయన వస్తారు, ఆయన వచ్చిన తర్వాత వస్తారు, ఆయన వచ్చిన తర్వాత నీళ్ళు వస్తాయి, ఇదే చెప్పుకుంటూ గడిపారు. చివరికి రైతులు తెగించి తమకి తామే నీళ్లు విడుదల చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి తెచ్చుకున్నారు. వ్యవహారం చూడండి అసలు. పైగా దీన్ని అడ్డుకోవడానికి మంత్రి అనుచరుల యత్నాలు. రైతులకు పంటలు నీరు ముఖ్యం తప్ప మంత్రి గారు ముఖ్యం కాదు. మంత్రి గారు వచ్చే వరకు ప్రోటోకాల్ పేరుతో పంటలన్నీ ఎండబెడతామంటే రైతులు ఎట్లా సహిస్తారు? ఇది ఎక్కడ పనితీరు మంత్రిని? మంత్రి గారు వచ్చే వరకు కూడా నీరు లేదు, పంటలు ఎండిపోయినా సరే ఉపేక్షించండి కానీ అసలు పట్టించుకోము, మాకు ఆ లెక్కే లేదన్నట్టుగా బీజేపీ నాయకులు మాట్లాడుతుంటే ఏమనాలి దీన్ని? ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గంలో పరిస్థితి ఏ రీతిలో ఉందో చూడండి. ఒకప్పుడు అక్కడ ధర్మవరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి kethireddy వెంకటరామరెడ్డి అనేటువంటి ఎమ్మెల్యే రోజు జనంలో ఉండేటువంటి వాడు. పొద్దున్న లేస్తే గుడ్ మార్నింగ్ అనేటువంటి పేరుతో మీకు ఏ సమస్య ఉంది, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లకి ఎక్కడ ఉద్యోగం, ఇవే రోజు ఆయన రోజు మీడియాలో, ఫేస్బుక్లో, డిజిటల్ మీడియాలో హల్చల్ చేసేటువంటి వాడు. అలాంటి ధర్మవరం నియోజకవర్గంలో మంత్రి నీరు వదలడానికి కూడా దిక్కులేదు, మంత్రి వెళ్ళడం లేదు, నెల రోజుల నుంచి ఎదురు చూపులు. ఎక్కడ దాకా మారింది చూడండి, ఎలాంటి పరిస్థితి ఉంటే ధర్మవరంలో ఎలా వచ్చింది చూడండి. ఆసక్తికరమైనటువంటి వ్యవహారం ఇది రాష్ట్రంలో సాగుతున్నటువంటి విషయాలు.